Kathamanjari శ్రావ్య సంచిక జూలై రెండు వేల ఇరవై ఐదు. ఇది Kathamanjari జన్మదిన ప్రత్యేక సంచిక. ఐదేళ్లు నిండిన కథామంజరికి మీ దీవెనలు ఆపేక్షిస్తూ వినిపిస్తున్న కథ కొరియర్ జీవితాలు. కలం జయంతి ప్రకాశ శర్మ, గళం పప్పు భోగారావు. రిటైర్ అయిన తర్వాత మీకు బద్ధకం మరింత పెరిగిపోయింది అంటూ మా ఆవిడ రోజూ నన్ను సతాయిస్తూనే ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నప్పుడు కూడా నాకు బద్ధకం ఉందన్న శ్లేష ఆ మాటల్లో వినపడుతుంది. బద్ధకం కాదు, అరవై ఏళ్లు కష్టపడ్డాను, అంచేత రిటైర్డ్ జీవితాన్ని సుఖమయం చేసుకుని హాయిగా ఉండాలని అనుకున్నాను, ఉంటున్నాను. జవాబుగా నేను కూడా ఇదే మాటను నొక్కి వక్కాణిస్తూ ఉంటాను. ఆ మాటలు వింటూనే మగాళ్ళ జీవితాలకి రిటైర్మెంట్లుంటాయి, మా జీవితాలే తులసి నీళ్లు జారే వరకు గాడి చాకరీ చేస్తూ ఉండాలి అంటూ ముక్కు చీదరించే సందర్భాలు కూడా ఉన్నాయి. వెంటనే కాకపోయినా తర్వాత తన మొహంలో కదలికలు గమనించి, మీకే ఇప్పుడు పొయ్యిలు లేవు, వంట వార్పులు లేవు, రోళ్లు రోకళ్ళు లేవు, నేల మీద చతికిలపడి వంట చేసే అవసరం లేదు, స్టవ్వులు కుక్కర్లు గ్రైండర్లు వచ్చేసేయి, బోల్డ్ టైం మిగిలిపోతుంది. పని లేక చక్కెర రక్తపోట్లు వస్తే కాళ్లకు బూట్లు వేసుకుని హాయిగా కబుర్లు చెప్పుకుంటూ వాక్యాలకు వెళ్తున్నారు, ఇంతకంటే ఏం కావాలి అంటూ మనసులో మాటల్ని ఎటో చూస్తూ కక్కేస్తూ ఉంటాను కూడా. మొత్తం మీద మీ జీవితాలు బాగున్నాయంటే మీ జీవితాలు బాగున్నాయని చిరుబుర్లాడుకునే వ్యాయామం దినచర్యలో ఓ భాగమైపోయింది. ఈ దినచర్యలో భాగంగా ఆ రోజు ఉదయాన్నే ఓ రౌండ్ కాఫీ, చెదురుమదురుగా మాటల తూటాల కాల్పు అనంతరం పేపర్ పట్టుకున్నాను. అదేం కర్మో, మొదటి పేజీ అయిన తర్వాత పేపర్ చేతిలో ఉంది గాని ఆలోచనలు ఎటో చక్కర్లు కొడుతున్నాయి. డోర్ బెల్ వినపడేసరికి చిరాకేసి తలుపు తీశాను. బిగ్ బాస్కెట్ వాడు కూరల ప్యాకెట్ చేతిలో పెట్టాడు. ఆ తలుపుకు బిగించిన సంచిలో వేసి వెళ్ళొచ్చుగా, బొట్టు పెట్టి వాయనం ఇచ్చినట్టుగా ఇవ్వక్కర్లేదు. వాడి వైపు చిరాగ్గా చూస్తూ అన్నాను. ఓ నవ్వు నా మొహాన్ని పడేసి వెళ్ళిపోయాడు. అది ఇవ్వడానికి వంటింట్లోకి వెళ్ళాను. అంటే అన్నానని అంటారు కానీ సందు చివరి రైతు బజారుకు వెళ్ళి తాజాగా కూరలు తెచ్చుకోకుండా ఈ సంబరమేమిటో అర్థం కాదు. పైపెచ్చు బద్ధకం పెరిగిపోయిందంటే అంత ఎత్తు ఎగురుతారు. ఆ బాస్కెట్ గాడు పుచ్చులో మీలా ముదిరిపోయిన వాటినో ముస్తాబు చేసి మనలాంటి బద్దకస్తులతో వ్యాపారం చేస్తున్నాడు అంటూ నా వైపు చూస్తూ ఓ మిసైల్ పేల్చింది మా ఆవిడ. సుఖపడడం మీ ఆడవాళ్ళకి చేత కాదులే అంటూ అక్కడి నుంచి వచ్చేశాను. వచ్చేసినంత మాత్రాన మాటల వర్షం ఆగిపోతుందని కాదు, ఆవిడ మొహకవళికలు చూడక్కర్లేదు. అవునవును, నలభై ఏళ్లుగా తెగ సుఖపడిపోతున్నాను. మీ మగాళ్ళకేం అర్థమవుతాయి మా ఆడాళ్ళ గానిగద్దు జీవితాలు? ఈ వంటింటి చుట్టూనే సరిపోతాయి. పోనీ పిల్లలు సుఖపెడతారా అంటే అది లేదు. వాళ్ళ కొంపలకు వెళ్తే వంటతో పాటు పిల్లల పెంట కూడా ఎత్తాలి. ఇంకేం సుఖం నా పిండాకుడు అంటూ ఆరంభమైన ఆ వర్షం అలా పడుతూనే ఉంది.
మరోసారి తలకాయ పేపర్ మీద పడేశాను. మిత్రపక్షాల మధ్య రాజుకుంటున్న వైరం, ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు ఎడమొహం పెడమొహం, ఇజ్రాయెల్ ఇరాన్ దేశాల మధ్య భీకర పోరాటం, నలభై సంవత్సరాల తర్వాత ఆత్మీయ కలయిక. ఆ వార్త దగ్గరికి వచ్చేసరికి ఒక్కసారిగా నవ్వొచ్చింది. అదేం వేలం వెర్రో, నలభై సంవత్సరాల తర్వాత మొహం వాచిపోయినట్టు ఓ రోజు మీటింగ్ అంటూ గెంతులు వేయడం, వందల్లో ఫోటోలు తీయడాలు, ఫేస్బుక్లు వాట్సాపుల్లో గుమ్మరించడాలు, తర్వాత ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోవడాలు, మళ్లీ తుపాకీ గుండుకు కూడా ఎవడో కనపడ్డు, ఎవడి గోల వాడిదే. ఏమిటో హాయిగా ఇలా ఇంట్లో వాలు కుర్చీలో కాలు మీద కాలేసి కూర్చుంటే ఉన్న సుఖం ఆ జనసముద్రం మధ్య ఏం ఉంటుంది? నా తలుపులకు ఒక్కసారి తలుపులు పడ్డట్టు మా ఆవిడొచ్చి నా పక్క సోఫాలో కూర్చుని కొంగుతో చేతులు తుడుచుకుని టీవీ రిమోట్ చేతిలోకి తీసుకుంటూ అంది, అన్నట్టు మర్చిపోయా, నిన్న వాకింగ్లో మీ ఆఫీసులో పనిచేసేదే చంద్రమతి కనపడింది. వాళ్ళ అబ్బాయికి సంబంధాలు చూడమని మీతో చెప్పమంది. మీ సంగతి తెలియదేమో, కొంపలో కాకులు కూడా వాలనివ్వరని, ఇక సంబంధాలేం చూస్తారు? ఆ ముక్క ఆ మందమతితో చెప్పలేదా, పీడ విరగడయ్యేది అంటూ చిరాగ్గా చూశాను. రిటైర్మెంట్ తర్వాత మళ్ళీ మా ఆఫీస్ వాళ్ళ మొహం చూడలేదు. నాకు రావాల్సిన పీఎఫ్, గ్రాట్యుటీ, పెన్షన్లన్నీ చివరి రోజే నా చేతిలో పెట్టించారు. ఇక వాళ్ళ చుట్టూ తిరిగే పని లేదు. తెచ్చిపెట్టుకున్న పలకరింపులు పులకరింపులు అక్కర్లేదనిపించి ఆ బంధాల్ని తెంపేశాను. వాళ్లతోనే కాదు, నా స్నేహితులతో కూడా కాంటాక్ట్లు తగ్గించేశాను. ఆ ముక్కనే చెప్పక్కర్లేదు, వాళ్ళకీ తెలుసు. అయినా సరే ఓ పలకరింపుగా చెప్పింది, తప్పే ఉంది అన్నట్టు కొంపలో సరుకులు నిండుకున్నాయి, మూడు రోజులై చెబుతున్నాను టీవీ వైపు చూస్తూ అంది. అమెజాన్లో బుక్ చేశాగా, సాయంత్రంలోగా వస్తాయి, కంగారెందుకు అంటూ సెల్ ఫోన్లో మెసేజ్లు చూస్తూ కూర్చున్నానే గాని నా ఆలోచనలు ఆ కొరియర్ తెచ్చేవాడి మీదే ఉన్నాయి. వాడు సరిగ్గా నిద్ర సమయానికి మధ్యాహ్నం రెండు గంటలకు దిగబడతాడు. బెల్ కొడతాడు, పేరు అడుగుతాడు, ఓటీపీ చెప్పమంటాడు. ఇవన్నీ నాకు చిరాకు కలిగించే విషయాలు. కానీ తప్పదు, దానికో మార్గం చూడాలి అనుకున్నాను. మీరు రిటైర్ కాకముందే బాగుండేది. ఇంచక్కా నాకు కావాల్సిన సామాన్లు ఎంచుకుని వాళ్లతో కబుర్లు చెప్పి బేరాలు ఆడుకుని కొని తెచ్చేదాన్ని. వాడికో పది రూపాయలు ఇస్తే సరుకులు ఇంట్లో పడేసేవాడు. ఇప్పుడు ఆ భోగం లేదు. వాడెవడో వచ్చి పేపర్ వాడు పేపర్ పడేసినట్టు ఆ గుమ్మం దగ్గర పడేసి వెళ్ళిపోతాడు. లోపలికి తెచ్చుకుని సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఏమిటో ఒంటి పిల్లి రాకాసి బతుకులు. మా ఆవిడ టీవీ మీద కళ్ళున్నాయి గాని మాటల తోటాలన్నీ నా మీద పడ్డాయి. కాలు కదపకుండా ఒంటికి చెమట పట్టకుండా అన్నీ సమకూరుస్తుంటే ఏమొచ్చిందంటే మాయదారు రోగం? కోపంతో ఊగిపోతూ అన్నాను. మరి అదే ఏ మాయదారు రోగం రాకుండానే ఇంత బొట్టు పెట్టుకుని గుట్టుకుమన్నానంటే మీకు అరగ్లాసు మంచినీళ్ళు ఇవ్వడానికి కూడా ఎవ్వరూ రారు అని చెబుతున్నాను. మా ఆవిడ మాటలు నాకు అర్థమయ్యేలోగా డోరు బెల్లు వినపడితే వెళ్ళి తలుపు తీశాను. ఎదురుగా పేపర్ బిల్లు అబ్బాయి, సార్ నమస్కారం, బావున్నారా? పేపర్ బిల్లు సార్ అంటూ బిల్లు నా చేతిలో పెట్టాడు.
ఇలా పలకరింపులతో మొదలై అప్పులు అడిగే చనువు వరకు దారితీస్తాయి. ఇలాంటి వాళ్ళకి అసలు చనువు ఇవ్వకూడదు అని అనుకుంటూ, ఏమయ్యా మళ్ళీ నీకు కూడా బొట్టు పెట్టి చెప్పాలా? పేపర్ బిల్లు మీ అకౌంట్ నంబరు వాట్సాప్లో పంపితే డబ్బులు పంపుతా కదా, నీకు శ్రమ ఉండదు, నాకు నీ గోల ఉండదు కోపంగా అన్నాను. అది కాదు సార్, నేను ఉదయాన్నే పేపర్ వేసే సమయానికి ఎవరూ కనపడరు. ఇన్ని వందల మందికి పేపర్ వేస్తున్నా ఒక్కరి మొహం కూడా చూడలేకపోతున్నానండి. కనీసం పేపర్ బిల్లు కోసం వచ్చి మిమ్మల్ని పలకరించడం ఆనందం ఇస్తుందండి. మా పిల్లలే పలకరించడం లేదు, ఎలా ఉన్నామో కూడా అడగరు. అలాంటిది నీ పలకరింపు మాకు బలాన్నిస్తున్నది అంటూ ఎంతోమంది మెచ్చుకుంటారండి. అందుకేనండి ఎండైనా వానైనా వస్తూ ఉంటాను. ఈ భాగ్యం ఒక మనుషులకే ఉందండి, మరే జీవరాశికి ఉండదు అంటూ డబ్బులు తీసుకున్నాడు వెళ్ళిపోతూ ఉంటే ఆ మాటలు ఎక్కడో గుచ్చుకున్నాయి. ఆలోచనల్లో పడ్డాను. మర్నాడు ఉదయమే ఆన్లైన్లో బుక్ చేసిన ఆర్డర్లన్నీ క్యాన్సిల్ చేసి సంచి పట్టుకుని రైతు బజారుకు బయలుదేరాను. నమ్మలేనట్టు మా ఆవిడ వీధి గుమ్మం దగ్గరే నిలబడిపోయింది. Kathamanjari మీరింతవరకు కొరియర్ జీవితాలు కథ విన్నారు. కలం జయంతి ప్రకాశ శర్మ, గళం పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.